కరీంనగర్లోని ఫిలిం భవన్లో పిడిఎస్‌యూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా 4వ మహాసభలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల్లోని 4 జిల్లాల నుంచి పీడీఎస్యు నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ విద్యార్థి శక్తి విద్యుత్ శక్తి అన్నారు. రానున్న రోజుల్లో పీడీఎస్యు బలోపేతం కోసం కృషి చేయాలని పేర్కొన్నారు. చదువులతో పాటు నాణ్యమైన విద్య హక్కులు సాధించుకోవాలని పిలుపునిచ్చారు. అందరికీ విద్య, సమాన విద్య, నాణ్యమైన విద్య అందడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో 200 మంది పాల్గొన్నారు.
బిడ్డలు ఈ సమాజానికి అవసరమైనటువంటి ఉత్పత్తిలో భాగమయ్యేటువంటి శ్రమజీవుల బిడ్డలు చదువుకు దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. డబ్బులు కట్టలేక వాళ్ళు మరి అరకొరగా విద్య తీసుకునేటువంటి సందర్భం ఏర్పడుతుంది. తద్వారా వాళ్ళ యొక్క ప్రగతి, వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క సమాజంలో నిలదొక్కునేటువంటి స్థాయి తగ్గిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఇది ఒక సామాజిక అసమానతగా కూడా మన ముందుకు వచ్చేటువంటి పరిస్థితి. ఈ సామాజిక విద్యారంగంలో సామాజిక అసమానత మరి రేపు సామాజిక ఒక సంక్షోభాన్ని కూడా సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పీడిఎస్యు పక్షాన, ఈ 4వ కరీంనగర్ ఉమ్మడి జిల్లా పక్షాన ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, అయ్యా మీరు అధికారంలోకి వచ్చే ముందు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు చాలా మాట్లాడినారు, మీరంతా గమనించి ఉంటారు. కాంగ్రెస్ రావాలి, ప్రజాపాలన కొనసాగాలి అని చెప్పేసి వాళ్ళు ఒక నినాదం ఇచ్చినారు. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అని కూడా నినాదం ఇచ్చినారు. ఆ వచ్చే క్రమంలో ఏం చెప్పినారా అంటే, కేసీఆర్ సర్కారు